Khammam నగరంలో జనసేన పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో Khammam జిల్లా జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మిరియాల రామకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా Khammam జిల్లాలో పార్టీ బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తున్నామని అన్నారు. గత రెండు సంవత్సరాలుగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కానీ ఇప్పటి వరకు కళ్యాణ లక్ష్మి పథకం దగ్గర నుండి రైతు బంధు పథకం వరకు ఏ ఒక్క పథకానికి కూడా సరిగా నెరవేర్చలేదన్నారు. ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ కూడా పెద్దగా ప్రభావం చూపడం లేదని అన్నారు.
మీడియా మిత్రులకి నమస్తే. ఈ రోజున Khammam అసెంబ్లీ జనసేన పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఈ రోజున రాబోయే రోజుల్లో ఖమ్మంలో ఏ విధంగా పార్టీని బలోపేతం చేయాలి, స్థానిక సంస్థల ఎన్నికలు, అదేవిధంగా మెంబర్షిప్ డ్రైవ్ జరగబోతా ఉన్నాయి, ఏ విధంగా ముందుకు మన సన్నాహాలు చేసుకోవాలి, ఈ రోజున మన పార్టీ బలోపేతం అవుతున్న సందర్భంలో ఏ విధంగా ముందుకెళ్ళాలి, నెక్స్ట్ రాబోయే కమిటీలు ఏ విధంగా వేసుకోవాలి, కొత్త చేరికలు ఎవరైతే చాలా మంది ఉత్సాహం చూపుతున్నారు జనసేన పార్టీలో జాయిన్ అవడానికి, ఆ చేరికల ప్రోగ్రాం ఎప్పుడు పెట్టుకోవాలి, రాష్ట్ర నాయకత్వాన్ని ఎప్పుడు పిలుచుకోవాలనే ఒక కార్యాచరణ కోసం ఈరోజు జనసేన పార్టీ Khammam అసెంబ్లీ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది. గత రెండు సంవత్సరాలుగా అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం హామీలన్నింటిని కూడా తొంగలో తొక్కిన పరిస్థితి కనపడతా ఉంది. మహాలక్ష్మి పథకంతో స్టార్ట్ చేస్తే రైతు బంధు దగ్గర నుంచి, రైతు రుణమాఫీ దగ్గర నుంచి, ఇందిరమ్మ ఇల్లు దగ్గర నుంచి అన్ని హామీల్ని, ఉద్యోగాలు యొక్క ఏదైతే యువతకు ఉద్యోగాల దగ్గర నుంచి అన్నింటిలో కూడా ఈరోజు ప్రజలు ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దానికి సంబంధించి కాంగ్రెస్ యొక్క ప్రభుత్వం మీద కానీ, ఇక్కడున్న స్థానిక సమస్యలు, ఖమ్మంలో గల స్థానిక సంస్థల గురించి కూడా ఏ విధంగా వాళ్ళ మీద పోరాడాలి, కార్యాచరణ తీసుకోబోతున్నాం. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం మీద, ఇక్కడ లోకల్లో ఉన్న సమస్యల మీద ఈరోజు పోరాటానికి మేము ఈరోజు ప్రణాళిక ప్రణాళికలు రచించుకున్నాం.